వెల్కమ్ టు ఆర్టీసీ ఎన్డి సజనార్ పై అవినీతి ఆరోపణలు చేసిన ఆర్టీసీ ఎంప్లాయీని సర్వీస్ నుంచి తీసేయడానికి కారణం ఇది అంటూ మీడియాకు వీడియో రిలీజ్ చేసిన ఆర్టీసీ ఈ వీడియోలో ఉన్న వ్యక్తి పేరు రాజేందర్ హుస్నాబాద్ డిపోలో ఆర్టీసీ కానిస్టేబుల్ గా గతంలో విధులు

நமஸ்காரங்க சார் நே கண்டக்டர் சார் ஆன்மகொண்ட தீபாவ் சார் வரங்கல் சார் మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఇంట్లో తండ్రి తండ్రి లాగా ఉన్నారు ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షే వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదితే ఎండిస్తో హోదాలో ఉన్నారు సార్ మీరు వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏవంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చి సార్ మా పిల్లలు చావులు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి చూడండి సార్ దండం పెడతాం చేసేది కాదు సార్ మేము చిన్న చిన్న ఉద్యోగులు అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా కొట్టుకున్నాం ప్రజల మధ్యలో ఉన్నాం కొట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటును క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీ లొక్క తండ్రి పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు నేను తప్పు చేస్తే మా తప్పే మా మాకు ఇప్పించ మామలు మా పిల్లలు మేము రోడ్ల మీద జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లలను చదువుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్ మా ఇంట్లో సేవాళ్ళు ఇస్తున్నాయి సార్ పదిహేను ఒకసారి మేము అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మందిలా ఇప్పటికే ఒక సంవత్సరం సార్ మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒక మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండ పెడతాం మీరు మేము అక్కడ దాకా వచ్చి బస్ భవన్కి వచ్చి కలవంటే కలవనిస్తలేదు సార్ మీరు కలవనిప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సజ్జనర్ సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండీ పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్ మేము హత్యలు చేసిన సార్ మా పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ మేము ఇది పోరాటం చేస్తున్నాం మేమేం బస్సు డిపోలు కొనడానికి కాదు సార్ బస్సులు కొనడానికి కాదు సార్ మీ దండం పెడతాం సార్ ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అన్నలు అందరికి చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా వనియండి సార్ మీ దండం పెడుతున్నా సజ్జనాలు సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ दांडम स